ఒక మాట చెబితే బ్రహ్మాండంగా చేశారు కానీ ఒకసారి మోటివేట్ చేస్తాం కానీ ఇన్స్పిరేషన్ ఇస్తాం కానీ చేసేవాళ్ళు కూడా ఉండాలి అంటే మీకు ఒక సామాజిక స్పృహ కాకుండా మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చారో ఆ రూట్స్ మర్చిపోకుండా గుర్తుపెట్టుకున్నారంటే చాలామంది మర్చిపోతారు మీలో కూడా ఒకరిద్దరు ఉంటారు నాకేంటి నాకేమొచ్చింది ఎవరు ఏం చేశారు నేనే పైకి వచ్చాను అనుకుంటారు కానీ నేను ఆ రోజు ఇంజనీరింగ్ కాలేజ్లే ప్రారంభించకూడదు అనుకొని ఉంటాను అనుకోండి ఏమయ్యేది అవునా కాదా దట్ ఈస్ ది విజన్ హ్యావ్ గివన్ దానికి నేను మీ ఫైల్స్ మోసకపోయాను మీరు గుర్తుపెట్టుకోవాలి అంటే ఒక్కొక్క ఇంజనీరింగ్ కాలేజ్ ఫైల్ తీసుకొని ఒక్కొక్క మెడికల్ కాలేజ్ ఫైల్ తీసుకొని నాకేం అవసరం లేదు ఢిల్లీలో వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకు భోజనం పెట్టి డిన్నర్లు ఇచ్చి అడుక్కొని మీరు మాకు ఇవ్వండి ఇవి అని చెప్పాను ఎందుకంటే ఫ్యూచర్ చూశాను కాబట్టి ఆ రోజు మీకు చేశాను ఇవన్నీ రెండోది మీరు చూస్తే ముఖ్యమంత్రులు అంటే పెత్తందారులుగా ఉంటాం నేను బిల్ గేట్స్ని కలవాల నేను ఫోన్ చేసి అడిగాను అంబాసిడర్ని యా చీఫ్ మినిస్టర్ ఐ వాంట్ టు మీట్ హీమ్ అని ఆయన ఎవరిని కలవడం లేదండి మిమ్మల్ని కూడా కలవడు రాజకీయ నాయకులతో నాకేం పని లేదంటున్నాడు అన్నారు లేదు లేదు నాకు పని ఉంది ఆయనతో ఒక పది నిమిషాలు ఇమ్మనండి అన్న సరే అవసరమైతే మీరు రండి కాక్టైల్ పార్టీ ఉంది అందులో జాయిన్ కామన్నారు నేనొచ్చి కాక్టైల్ పార్టీకి వచ్చి నెక్స్ట్ డే పేపర్లో హెడ్లైన్స్ వేసి ఈయన కూడా పార్టీ జరిపాడని కరెక్ట్ కాదండి ఓన్లీ ఫైవ్ టెన్ మినిట్స్ కావాలని చెప్పి అడిగాను ఇచ్చాడు దానికి రెండు మూడు రోజులు ప్రిపేర్ అయ్యాను ప్రిపేర్ అయ్యి విజన్ డాక్యుమెంట్ తీసుకెళ్ విజన్ చేసి ఒకటే మాట చెప్పాను నేను ఆయనకి నా దగ్గర కూర్చున్నాడు ఇదే మరిగా టెన్ మినిట్ ఫైవ్ మినిట్స్ అన్నారు నేను స్టార్ట్ చేస్తే ఆయన ఇంకేమి అబ్జెక్షన్ చేయలేదు ఫార్టీ ఫైవ్ మినిట్స్ వీ స్పెండ్ అప్పుడు నేను విజన్ ఇచ్చాను వాట్ ఈజ్ ఇండియా వాట్ ఈస్ ది స్ట్రెంగ్త్ ఆఫ్ ఇండియా ఇన్ టెక్నాలజీ అని ఈ ఎంటైర్ లైగ్ విత్ మీ నేనేం చేయాలి మీకు అన్నారు మీరు ఏమీ చేయక్కర్లేదు మీ మైక్రోసాఫ్ట్ కంపెనీ హైదరాబాద్లో పెట్టమని అడిగి ఆ రోజు అప్పట్లో ఎవరు అడగరు ఓన్లీ సియాటల్లో ఉంది ఎందుకంటే మైక్రోసాఫ్ట్ వస్తే ప్రపంచం అంతా అనుకుంటారు హైదరాబాద్లో ఏమీ లేకపోతే వచ్చాడు మైక్రోసాఫ్ట్ పెట్టాడని చెప్పి అన్ని కంపెనీలు వస్తాయి ఫ్లాగ్షిప్ కంపెనీ చెప్పి ప్రయత్నం చేశాను జయప్రదం అయ్యాను ఈరోజు గర్వంగా చెప్తున్నా ఆ మైక్రోసాఫ్ట్ హైదరాబాద్కు వచ్చింది కాబట్టి తెలుగు బిడ్డ నాదేళ్ల సత్య సిఇఒగా తయారయ్యాడు ఆ కంపెనీకి దట్ ఈస్ ది ఎలివేషన్ దట్ ఈస్ ద స్పిరి ఇది ఒక్కొక్కరికి కోరికలు పుడతా ఉంటాయి నేను ఇంజనీరింగ్ కాలేజీలో కడితే ఎవ్రీ రెవెన్యూ డివిజన్లో ఆ ఇంజనీరింగ్ కాలేజ్ బిల్డింగ్ బిగ్గెస్ట్ బిల్డింగ్ అది అది చూసి నేను కూడా ఈ కాలేజీలో చదువుకోవాలని చదువుకున్న వాళ్ళు మీలో కూడా చాలామంది ఉంటారు అలాంటి స్ఫూర్తిదాయకమైన కాలేజీలు మనం కట్టాము అవన్నీ లాభాలు వచ్చాయి ఇప్పుడు నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే ఇక్కడి నుంచి నెక్స్ట్ స్టెప్కు మనం వెళ్దాం ఇప్పుడే లోకేష్ గారు చెప్పినట్టు ఓవర్సీస్ మ్యాన్ ఫవర్ కంపెనీ ఆంధ్రప్రదేశ్ సీతా శర్మని ఒక అమ్మాయిని తీసుకొచ్చి సిట్టారు స్ట్రెంగ్తన్ చేస్తాం ఎన్ఆర్టీ రవి కూడా ఇక్కడే ఉన్నాడు ఒక్కొక్క దేశంలో ఒక ఎన్ఆర్టీ మొత్తం కూడా మీరు మొబిలైజ్ చేసి లీడర్స్గా ఉన్నారు తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ వాళ్ళు ఎన్ఆర్ఐలో ఉంటారు ఎన్ఆర్టీలో కూడా మీరు ఉండి ఎన్ఆర్టీని బలపరిస్తే గవర్నమెంట్ పరంగా వచ్చినప్పుడు ఇప్పుడు నేను కూడా ఒక పక్క ముఖ్యమంత్రిని ఒక పక్క పార్టీ అధ్యక్షుడిని ఈ రెండు బాధ్యతలు నిర్వహించినప్పుడు దట్ ఈజ్ పొలిటికల్ గవర్నెన్స్ పొలిటికల్ మ్యాండేట్ తీసుకున్నాను ముఖ్యమంత్రి అయ్యాను పార్టీ అధ్యక్షుడిగా నేను హామీలు ఇచ్చాను అవి నెరవేరుస్తాను పార్టీ కార్యకర్తలు మీరందరూ కూడా పార్టీకి సపోర్ట్ చేసిన వాళ్ళే మీ రుణం తీర్చుకోవాలి తగిన విధంగా ప్రతి ఒక్క రుణం తీర్చుకోవడానికి నేను అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాను అది వచ్చినప్పుడు ఎన్ఆర్టీ ఉంటుంది ఎన్ఆర్ఐ ఉంటుంది మూడవది ఈ రెండు చేసిన తర్వాత ఏ విధంగా మిమ్మల్ని ప్రమోట్ చేయాలని ప్లానింగ్ చేయాలి ఎంఫోర్ చేయడానికి ఎప్పుడు కూడా నిరంతరం ఒక పని జరిగిందంటే ఆ పని చూసుకొని మీరు ఆనందపడిపోతే మీరు అక్కడే ఉంటారు తూతూగా అంటే ఇన్ ది సెన్స్ ఒక అవకాశం వచ్చింది ఉపయోగించుకున్నారు అక్కడికే సాటిస్ఫై అయితే కరెక్ట్ కాదు అట్లా కాకుండా మనం పవర్ఫుల్ కమ్యూనిటీ పవర్ఫుల్ వ్యక్తులు కావాలంటే నిరంతరం ఆలోచించాలి శ్రమ చేయాలి నేను అందుకే రాత్రి కూడా ఒక అర్ధగంట నాకు టైం దొరికితే రామ్మోహన్ నాయుడు కూడా గట్టిగా చెప్పాను నేను చెప్పాలని చెప్పా ఫ్లైట్ ఫ్లైట్లో వస్తే ఫ్లైట్లో వచ్చాడు ఫ్లైట్లో వస్తే ఒక గంట చెప్పాను ఏమేం చేయాలి ఎట్లా చేయాలి మీకు యంగ్స్టర్స్ మీకు అవకాశం వచ్చింది అతి చిన్న వయసులో నువ్వు కేంద్ర మంత్రి అయ్యావంటే అది ఒక అవకాశం అవకాశం వచ్చింది ఈరోజు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని ప్రజలకు శాశ్వతంగా మెరుగైన సేవలు చేయడానికి మీరు ప్లాన్ చేయాలి అదే మరిగా ఈసారి గెలిచాం మనం మళ్ళా పర్లేదు అనుకుంటే కుదరదు ఎట్టి పరిస్థితిలో ప్రతి ఎన్నికల్లో మనం గెలిస్తే ఆ రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకుపోయేదానికి అవకాశం ఉంటుంది అది కూడా చేయాలని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాను మర్చిపోవద్దని ప్రజలు మీరు ఒక మోడల్ తయారు చేయండి ఇప్పుడు కేంద్రంలో చూశారు మీరు నరేంద్ర మోడీ గారు మూడోసారి గెలిచారు గుజరాత్ ఐదోసారి గెలిచారు హర్యానా మూడోసారి గెలిచారు మనం రెండు వేల నాలుగులో గెలిచి తెలుగు జాతి ఎక్కడ కొండు ఎల్లుండదు ఒకసారి ఊహించుకోండి మీరు పదేళ్ళు గ్యాప్ కానీ ఒక అదృష్టం ఏంటంటే వచ్చిన పాలకులు ఆ రోజు హైటెక్ సిటీ ఎవరు కూల్చలా కూల్చుంటే అక్కడికి ఆగిపోయేది మొత్తం ఎవడు చేయలే కానీ మొన్న వచ్చినప్పుడు మీరు చూస్తే అమరావతి పోయింది పోలవరం పోయింది అన్నీ పోయినాయి అంటే వేదికతో ప్రారంభమై మొత్తం పోయే పరిస్థితికి వచ్చింది సో ఇక్కడ నేను అనేది ఏంటంటే ఇవన్నీ వచ్చినప్పుడు మనం అందరం కలిసి ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకుపోవాలనో సమిష్టిగా మనం ఆలోచించుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ మన వాళ్ళు సిఎక్స్ఓ సిఎక్స్ఓ క్లబ్ ఒకటి క్రియేట్ చేసి తద్వారా ఉపాధి ఏ విధంగా క్రియేట్ చేయాలని చేద్దామన్నారు చాలా సంతోషం మనస్ఫూర్తిగా మీకు అభినందనలు మీకు బలం పెరగాలంటే మీ శక్తి పెరగాలంటే మీరు ఒక్కరుంటే చాలదు ఇంకా సఫిషియంట్ నెంబర్ ఉండాలి కనీసం అప్పుడు తెలుగు కల్చర్ని కాపాడుకుంటారు మన పిల్లలు కూడా తెలుగులో మా ఆడుకుంటారు లేకుంటే మీ తర్వాత మీ పిల్లలు కూడా మర్చిపోయే పరిస్థితికి వస్తారు దానికి మీరు దోహదం చేయాల్సిన అవసరం ఉంది నేను దీన్ని చాలా సిస్టమేటిక్గా ఆలోచిస్తాను రెండు విషయాలు ఆలోచించుకొని మీరు వర్కౌట్ చేయండి నవే డేస్ మీరు వచ్చి ఫిజికల్గా పనిచేస్తున్నారు ఫ్లెక్సి ఫ్లెక్సిబుల్ వర్కింగ్ వచ్చేసింది నాకు ఎప్పుడు పని కావాలంటే అప్పుడు పని చేయించుకుంటా నాకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు పని చేస్తాను ఫిజికల్ వర్చువల్ రియాలిటీ ఫిజికల్గా అవసరమైతే తప్పకుండా డ్రైవర్ వన్ అవరా టూ అవర్స త్రీ అవర్సా డ్రైవింగ్ చేయాల ఇప్పుడు బార్బర్ ఉంటాడు సెలూన్కి పోవాలి వన్ అవర్ టూ అవర్స్ పని ఉంటుంది ఫిఫ్టీ పర్సెంట్ అది వర్క్స్ ఒక్కొక్కసారి ఆన్లైన్లో అయిపోతాయి ఇలాంటివి ఉన్నప్పుడు నేను ఏం అంటే మీరు కూడా కోఆపరేట్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఇంటి దగ్గర కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశాలు ఎక్కడుంటాయో ప్రపంచంలో మొత్తం తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ని ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ హబ్గా తయారు చేయని ఆ కోలిక చాలామంది ఉమెన్ ఉన్నారు చదువుకున్నారు ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటాయి పిల్లల్ని చూసుకుంటారు వంట చేసుకుంటారు కానీ ఒక ఐదారు గంటల టైం ఉంటుంది ఆ ఐదారు గంటలు కానీ పనిచేస్తే నలభై యాభై వేల రూపాయలు మినిమం ఆ తెలివితేటలను బట్టి డబ్బులు వస్తాయి అదే మరి కోవర్కింగ్ స్పేస్ కానీ ఇంకొక పక్కన జీసీసీ కానీ ఇలాంటివన్నీ కూడా నాలెడ్జ్ ఎకానమీలో తీసుకపోవాలనుకుంటున్నాను ఇన్వెస్ట్మెంట్ ఒక పక్కన ఇంకొక పక్కన మీరు అందరూ కానీ ఎక్కడికక్కడ వర్కౌట్ చేస్తే ఇక్కడ కంపెనీస్కి అవసరమైతే మ్యాన్ పవర్ని ఫిజికల్గా కానీ వర్చువల్గా కానీ రిక్రూట్ చేసి మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి రెండోది అందరూ కూడా ప్రతి ఒక్క ఇంటికి ఒకరు లేకుంటే ఇంట్లో ఉండాలందరూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అడాప్ట్ చేసుకోవాలి ఒకప్పుడు ఐటీ మాట్లాడాను ఇప్పుడు మీరు ఏ డిసిషన్ తీసుకోవాలన్నా ఇమ్మీడియట్గా అడగండి చాట్ జీపీటీని క్వశ్చన్స్ అడగండి ఇట్ విల్ ఆన్సర్ అల్టిమేట్గా మీ మైండ్ కూడా స్టిమ్యులేట్ అవుతుంది ఇప్పుడు ఎవరైనా సరే డెసిషన్ తీసుకునే మునుపు పది మందితో మాట్లాడిన వాళ్ళు కరెక్ట్ డెసిషన్ తీసుకుంటారు ఎవరితో మాట్లాడకపోతే తప్పుడు డెసిషన్ తీసుకుంటారు ఇప్పుడు ఆ పని పది మందితో మాట్లాడలేని వాళ్ళందరూ చాట్ చేపెట్టితో మాట్లాడితే లేకుంటే ఏఐతో మాట్లాడితే వస్తుంది నేను కూడా ఆలోచిస్తున్నా వీలైతే ఏఐ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఎట్లా చేయదని తెలియదు వాళ్ళకి లంప్సమ్ డబ్బులు పే చేసేసి అది ఓపెన్ పెట్టేసి అందరూ కూడా అడాప్ట్ చేసుకోవడానికి అక్కడి నుంచి వర్క్ చేయడానికి వీలైతే పెడదామని కూడా అంటే ఏ అనేది ఆ ప్లాట్ఫామ్స్ అన్నీ అందరికీ యాజ్ ఆన్ టుడే ఓపెన్ ఉన్నాయి కొన్ని పేమెంట్స్ ఉన్నాయి ఆ పేమెంట్సే గవర్నమెంట్లే కట్టేస్తే వాళ్ళ ప్లాట్ఫామ్ మనకి సోర్స్ మనకిస్తే మనం డెవలప్ చేసి మనం అనుకుంటున్నాం ఇది కూడా మీరు గుర్తుపెట్టుకొని ఏ విధంగా చేయాలన్నా మీరు చేయాల్సి నేను కోరుతున్నాను ఇంకొక పక్కన ఈరోజు నేను ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేశాను ఆ విజన్ డాక్యుమెంట్ గురించి ఎక్కువ నేను మాట్లాడిన ఎందుకంటే మళ్ళీ టైం లేదు కాబట్టి ఫొటోస్ కూడా కావాలి మీకు మళ్ళీ మాకు అక్కడ ఫంక్షన్ కూడా ఉంది దానికి ఎక్కువ టైం ఇస్తున్నా రెండు వేల నలభై ఏడుకి స్పష్టమైన గైడ్ లైన్స్ ఇచ్చాను ఒక పది ప్రిన్సిపల్స్ పెట్టాను జీరో పవర్టీ అదే మరిగా ఉద్యోగాల కల్పన అదే మరిగా పాపులేషన్ మేనేజ్మెంట్ స్కిల్ డెవలప్మెంట్ హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ ఇంకో పక్క వాటర్ అందుకే ఇప్పుడు కొత్తగా మీరు చూస్తే గోదావరి నుంచి బనక చెర్లకు నీళ్లు తీసుకుపోవాలనుకుంటున్నాం అది వస్తే పెద్ద గేమ్ చేంజర్గా అవుతుంది అది కూడా వర్కౌట్ చేస్తున్నాం ఇంకో పక్క వ్యవసాయం పైన ఎక్కువ శ్రద్ధ పెడుతున్నాం గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్స్ హబ్బగా తయారు చేయాలనుకుంటున్నాం పవర్లో మీరు ఊహించని పరిణామాలు వస్తున్నాయి ఈరోజు మీరు చూస్తే ఇంటిపైనే కరెంటు తయారు చేసుకునే పరిస్థితికి వచ్చాం అదే మరిగా ఈరోజు విండ్ పవర్ వచ్చింది అదే మరి పంప్డ్ ఎనర్జీ వచ్చింది గ్రీన్ ఎనర్జీ వచ్చింది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఒక గ్రీన్ హైడ్రోజన్ హబ్గా తయారయ్యేదానికి అవకాశాలు వచ్చాయి దీనివల్ల కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి పోర్ట్లు ఉన్నాయి కాబట్టి మన దగ్గర నుంచి మనం ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితి కూడా వస్తుంది దీనికి కూడా శ్రీకారం చుట్టి మనం ముందుకు పోతున్నాం నేను మిమ్మల్ని అందరినీ ఇంకా ఎక్కువ టైం కాకుండా పాలసీలని తీసుకొచ్చు అన్నీ తీసుకొచ్చాం ఏ విధంగా మిమ్మల్ని అందరినీ విన్ విన్ సిచ్యువేషన్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో కూడా భాగస్వాములు చేయాలని నేను కూడా ఆలోచిస్తా ఫస్ట్ మీరంతా ఎన్ఆర్టీలో మెంబర్స్గా తయారైతే ఒక డేటాబేస్ వస్తుంది తెలుగు అసోసియేషన్స్ డిఫరెంట్గా ఉండొచ్చు పర్వాలేదు కానీ ఎక్కడున్నా మీరు పుట్టినటువంటి జన్మ భూమి ఆంధ్రప్రదేశ్ కాబట్టి నేను ఇంకోటి కూడా చెప్తున్నాను నేను ఆంధ్రప్రదేశ్ గురించే మాట్లాడడం లేదు తెలుగు బిడ్డగా మాట్లాడుతున్నా తెలుగు జాతి కోసం పనిచేస్తా తెలుగు వారు ఎక్కడున్నా ప్రపంచంలో వాళ్ళందరూ కూడా ఒకటే అని దీంతో పోతున్నాం మన తెలుగు జాతి బాగా అభివృద్ధి అయితే దేశం కూడా అభివృద్ధి అవుతుంది మనం అందరం కూడా ఒక్కసారి ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి ఈరోజు నరేంద్ర మోడీ గారు ఒక డిటర్మినేషన్తో పనిచేస్తున్నాడు ఈ దేశానికి ఏదో చేయాలని తపంతో పనిచేస్తున్నాడు వికసిత్ భారత్ ఇచ్చారు నేను స్వర్ణ ఆంధ్రప్రదేశ్ ఇచ్చాను వాళ్ళు వికసిత్ భారత్లో భారతదేశాన్ని నెంబర్ వన్ చేయాలంటే నేను స్వర్ణ ఆంధ్రప్రదేశ్ దానికంటే అన్ని రాష్ట్రాల కంటే నెంబర్ వన్ తెలుగు రాష్ట్రాలు ఉండాలి ఆంధ్రప్రదేశ్ ఉండాలని దానికి ఒక విజన్ తయారు చేశాం ఇప్పుడు ఇవన్నీ కూడా అమలు చేయాలంటే మీరు ఎక్కడున్నా మీరు కూడా సహకరించాలి ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ అంతా కూడా మీ దగ్గర ఉంది మీరు గుర్తుపెట్టుకోవాలి మీరు ఎక్స్పోజ్ అయ్యారు ఇక్కడ రాష్ట్రంలో జరిగే డెవలప్మెంట్ మీరు చూస్తున్నారు డిఫరెంట్ కంట్రీస్లో ఉన్నప్పుడు డిఫరెంట్ కంట్రీస్లో ఉండే బెస్ట్ ప్రాక్టీసెస్ లేకుంటే నాలెడ్జ్ మీకు అందుబాటులో ఉంది అది అధ్యయనం చేసుకొని ఎప్పటికప్పుడు మీరు కూడా నాకు ఆలోచనలు ఇస్తే ఆ ఆలోచనలు అందిపుచ్చుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా ఇంకొక పక్క మీకోసం కూడా నేను ఆలోచిస్తున్నాను ఏం చేయాలని కూడా మీరు కూడా ఐడియాస్ ఇవ్వండి అవి కూడా మీరు ఒకసారి చూస్తే ఏదైతే వ్యాపారాలు చేయాలంటే ఎలాంటి అవకాశాలు ఉన్నాయి మీరు మీరు మాట్లాడుకొని చేయడం ఒక ఎత్తు అయితే ఒకవేళ అవసరమైతే ఒక కన్సల్టెంట్లు పెట్టి అవకాశాలు తీసుకొని డిబేట్ డిస్కషన్ చేసి ఒకరు అందుబాటులో ఉండే విధంగా సహకరించుకునే విధంగా మనం ముందుకు పోగలిగితే అది పెద్ద స్ట్రెంగ్త్ అవుతుంది నేను ఉక్రెయిన్ ఒక ఎగ్జాంపుల్ చెప్పాను ఇలాంటి చాలా చేశాం మనకు అందరికీ పెద్ద స్ట్రెంగ్త్ మనం కలిసి ఉంటే నో బడీ కెన్ డూ ఎనీథింగ్ మొన్న కూడా నేను గెలవడానికి కానీ జైల్లో ఉన్నప్పుడు అందరూ భయపడడానికి కారణం మీలో ఐకమత్యం మీరు చూపించిన స్ఫూర్తి ఆ విషయం నేను ఎప్పుడూ మర్చిపోలేను నేను నా ప్రయత్నాలన్నీ చేస్తాను ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఆలోచించాను నేను నేరుగా దావోసుకు వెళ్ళిపోవచ్చు అతను ఫ్లైట్లో నిద్ర లేదు పోయి పడుకోవచ్చు కానీ ఇక్కడుండే మీతో మాట్లాడాలి మీరు ఎంతమంది ఆంటర్ప్రినర్స్గా ఉన్నారు ఎంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు నేను ఒక పది నిమిషాల మీతో మాట్లాడితే ఒక పది మంది అయినా మారతారా అనే ఉద్దేశంతోనే ఈ మీటింగ్కి వచ్చాను ఎందుకంటే ఇది రెగ్యులర్గా మనం ఇంటరాక్ట్ అవుతా ఉంటే నేను చెప్పే ఆలోచనలు మీకు ఇస్తా ఉంటే మీరు కూడా అవన్నీ కూడా ఆలోచించుకొని చేయగలిగితే ఆటోమేటిక్ రిజల్ట్స్ వస్తాయి ఇంకా దీన్ని మోర్ స్ట్రక్చర్డ్గా చేద్దాం ఆర్గనైజ్డ్గా చేద్దాం ఆర్గనైజ్డ్గా చేసి అవసరమైతే వర్చువల్ కాన్ఫరెన్స్ తీసుకుంటాం ఇంకొక పక్కన అవసరమైతే ఒక ఇన్స్టిట్యూట్ పెట్టాలనుకుంటున్నాను గ్లోబల్ లీడర్స్ని ప్రమోట్ చేయడానికి ఇండియన్ లీడర్స్ని ఒక ఇన్స్టిట్యూట్ పెట్టి ఎవరైతే ఆంటర్ప్రెన్యూర్స్ కావాలనుకుంటున్నారో వాళ్ళందరినీ ప్రమోట్ చేయాలని కూడా అనుకుంటున్నాను అది కూడా సీఏఐతో మిగిలిన పెద్దవాళ్ళు కూడా మాట్లాడుతున్నా దానికి కూడా శ్రీకారం చుడుదాం ఫైనల్గా నేను ఎక్కడున్నా నా మనసు మీ మీదనే ఉంటుంది తెలుగు జాతి మీదనే ఉంటుంది తెలుగు వాళ్ళ కోసమే ఉంటుంది నా ఆలోచనలన్నీ కూడా చిన్న చిన్న ఆలోచనలు ఉండవు మెగా డ్రీమ్స్ ఉంటాయి ఆ డ్రీమ్స్ కూడా మీ జీవితాల్లో మీరంతా కూడా ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళే విధంగా ఆలోచిస్తూ ఉంటాను ఇవన్నీ మీరు ఉపయోగించుకోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ మీరు చూపించే ప్రేమకి రియల్గా నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను ఒక మామూలు వ్యక్తికి ఇంత అసాధారణమైన గౌరవం మీరు ఇస్తున్నారంటే నా జీవితాంతం మీకు రుణపడి ఉంటా మీకోసం పని చేస్తాను పనిచేయడమే కాదు మీ రుణం తీర్చుకుంటా అని చెప్పి మరొకసారి అందరికీ తెలియజేసుకుంటూ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ చాలా మీరు చూపించే ఆదంట నాకైతే నేను ఎంత చేసినా తక్కువే అవుతుంది కానీ మిమ్మల్ని నేను ఎప్పటికీ మర్చిపోను ప్రత్యేకంగా నేను చూస్తున్నా ఎన్ఆర్ఐస్లో ఉండే అభిమానం చూస్తే అక్కడ ఉండే వాళ్ళకంటే ఎన్ఆర్ఐస్లో ఇంకా ఎక్కువ అభిమానం ఉంది అటు ఇరవై నాలుగు గంటల పని చేసినా మీరు ఎప్పుడో ఒకసారి చేసినా ఒకసారి చేసిన పనికి వచ్చిన బెనిఫిట్ వల్ల మీలంతా ఆ అభిప్రాయం వచ్చింది దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరొకసారి అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు ధన్యవాదాలు థ్యాంక్ యూ ఒక్క నిమిషం అండి దీని ముందు మాట్లాడుకున్నాం మనం తెలుగు జాతి ఉనికికి వృద్ధి కోసం ఆయన పనిచేస్తున్నారని సో థ్యాంక్ యూ